కేసీఆర్కు ఈటల భయం. కేసీఆర్, నీకు ఈటల భయం వెంటాడుతోంది. ఈటల రాజేందర్ను బర్తరఫ్ చేసిన తర్వాత జరిగిన పరిణామాలు కేసీఆర్కే ఎక్కువగా తెలుసు. ఈటల తప్పు చేసి ఒప్పుకున్నారని సిగ్గు లేకుండా క్యాబినెట్లో మంత్రులతో పచ్చి అబద్ధాలు మాట్లాడావంటేనే నీ స్థాయి అర్థమవుతోంది. ఈటల తప్పు చేసినట్లయితే గౌరవ హైకోర్టు నిన్నెందుకు మందలించినట్లు? నీ అధికారులపై ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు? గౌరవ హైకోర్టు నిన్ను ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా నీ మందపు చర్మంకు సోయలేకపాయే. నీ అనాలోచిత నిర్ణయంతో ప్రభుత్వంకు చెడ్డ పేరు తెచ్చావు. అన్ని వర్గాల నుండే కాక గౌరవ హైకోర్టు నుండి నీకు చీదరింపులొస్తున్నాయి. అందుకే నీకు ధైర్యం ఉంటే కేసీఆర్ సిట్టింగ్ జడ్జ్ చేత విచారణ జరిపించు, నిజాలు నిగ్గు తేల్చు కదా. ఒక్కటి మాత్రం నిజం, నీవు కూర్చున్న కొమ్మనే నరుక్కొని ఉన్నావని స్పష్టంగా అర్థమవుతోంది.